పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ప్రజ్ఞా వికాసం పరీక్ష. అల్లూరి జిల్లా ముంచంగి మండల కేంద్రంలో గల గిరిజన సంక్షేమ బాలుర పాఠశాల 1లో ఎస్ఎఫ్ఐ, యూటీఎఫ్ గిరిజన సంఘం ఆధ్వర్యంలో 10వ తరగతి విద్యార్థులకు ఆదివారం గ్రాండ్ టెస్ట్ను నిర్వహించారు. ఈ సందర్భంగా యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి ఎం ధర్మారావు, మండల కార్యదర్శి కె శ్రీనివాసమూర్తి మాట్లాడుతూ 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు పరీక్షలు సమీపిస్తున్న తరుణంలో విద్యార్థిని విద్యార్థుల ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేసే విధంగా ఈ గ్రాండ్ టెస్ట్ నిర్వహించడం జరిగిందని అన్నారు. మండల కేంద్రంలో గల బాలుర పాఠశాలలు 1, 2, బాలికల పాఠశాలలు 1, 2లతో పాటు జోలపుట్టు, కిలగడ పాఠశాలలకు కూడా గ్రాండ్ టెస్ట్ నిర్వహించడం జరిగిందని వారు తెలిపారు. ప్రతి ఏడాది నిర్వహిస్తున్నట్టు ఈ ఏడాది కూడా విద్యార్థుల ఉత్తీర్ణత శాతానికి పెంచుకోవడానికి ఈ పరీక్ష ఎంతగానో విద్యార్థులకు ఉపయోగపడుతుందని, రానున్న పబ్లిక్ పరీక్షల్లో కూడా విద్యార్థులు పరీక్షలు మంచిగా రాసి మంచి మార్కులతో ఉత్తీర్ణత కావాలని ఆకాంక్షించారు. ఈ పరీక్షలకు విద్యార్థిని విద్యార్థులు అధిక సంఖ్యలో హాజరు కావడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి ఎం ధర్మారావు, యూటీఎఫ్ నాయకులు A Dhanupathi, O Chinnaiah, K Srinivasamurthy, SFI మండల అధ్యక్ష కార్యదర్శులు వి అత్తిరామ్, ఆర్ రమేష్ బాబు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
నా పేరు కె శ్రీనివాసమూర్తి, యూటీఎఫ్ మండల నాయకులు. ఈరోజు ఎస్ఎఫ్ఐ గిరిజన సంఘం యూటీఎఫ్ ఆధ్వర్యంలో మండలంలోనున్న అన్ని హై స్కూల్లోని ఈ టాలెంట్ టెస్ట్ని నిర్వహించడం జరిగింది. ముంచంగిపుట్టు మండల కేంద్రంలోని boys 1, boys 2, girls 1, girls 2 విద్యార్థులకి, అలాగే బంగారుమెట్ట, కిలగడ కలిపి కిలగడలోని, లబ్బూరు, జోలపుట్టు సంగ్ర కలిపి జోలపుట్టులోని ఈ పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఈ పరీక్షల ద్వారా పిల్లలకు రానున్న ఈ వారం రోజుల్లోనే మంచి మార్కులు, అలాగే ఉత్తీర్ణ శాతం పెంచుకోవడానికి ఈ టాలెంట్ టెస్ట్ చాలా ఉపయోగపడుతుందని ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ప్రతి ఏడాది ఇది నిర్వహిస్తున్నాము. ఈ దాంట్లో భాగంగానే ఈరోజు కూడా నిర్వహించడం జరిగింది. కాబట్టి పిల్లలు దీన్ని అందరు సద్వినియోగం చేసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ రానున్న రోజుల్లో కూడా రాబోయే పబ్లిక్ పరీక్షల్లో పిల్లలు ఇంకా కష్టపడి చదివి మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించాలని మేము యూటీఎఫ్ తరఫున కోరుకుంటున్నాం.